హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రజెంట్ మన ఛానల్ వచ్చేసి చాలామంది ఇంగ్లీష్లో వాయిస్ రికార్డ్ రావడం జరుగుతుంది కాబట్టి, వాయిస్ మెయిల్ రావడం జరుగుతుంది కాబట్టి, సో ఎవరైనా సరే ఉంటే, ఎవరికైనా అడ్వాన్స్ స్టేజ్లో వచ్చి ఉంటే వాళ్ళు సెట్టింగ్లో, యూట్యూబ్ సెట్టింగ్లో పోయి తెలుగు అని చెప్పి టైప్ చేసుకోండి, సరిపోద్ది మనకి. అయితే ప్రజెంట్ టాపిక్ ఏంటంటే, నేను గ్రాఫ్టింగ్ వంగ మీకు ఎప్పుడు చెప్తూనే ఉన్నాను కదా, గ్రాఫ్టింగ్ వంగ వేస్తున్నామని చెప్పేసి. సో ఈరోజు మీకు చూపిస్తాను. నేనైతే ఒక 3000 మొక్కలు ఆర్డర్ చేసుకోవడం జరిగింది గ్రాఫ్టింగ్ వంగ. సో మీరు చూస్తున్నారు కదా, గ్రాఫ్టింగ్ వంగ వచ్చేసి మనకి చాలామంది అంటున్నారు గ్రాఫ్టింగ్ వంగ డిఫరెంట్ ఏంది, నాటు వంగ డిఫరెంట్, చాలామంది క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు వాళ్ళు. సో క్వశ్చన్స్కి ఆన్సర్ ప్రతి కూడా మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు ఇక్కడైతే మనకి మహారాష్ట్ర లేబర్స్ అయితే వేయడం జరుగుతుంది. ఎవరికైనా సరే కావాలంటే మహారాష్ట్ర వాళ్ళు మంత్లీ ప్యాకేజ్ లెక్క ఉంటుంది వాళ్ళకి. సో అలా నేనైతే తీసుకొని రావడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే కూడా పంపిస్తాము. అలాగే మనకి గ్రాఫ్టింగ్ వంగ నేను ఎప్పటి నుంచి చేయాలని చెప్పి నా యొక్క కోరిక అండి. ఎందుకంటే లాసా లాభం పక్కన పెడితే వీటి గురించి చాలా లోతైన పెద్ద ప్రపంచం ఉంది. సో బట్ ఏంటంటే 3 ఎకర్స్ పక్కా అయితే వేస్తున్నాము మేము. సో చూసినా మీరు ఈరోజు 1.5 ఎకర్ ఏమో బ్లాక్ సీడ్ వేస్తున్నాము, ఇంకో హాఫ్ ఎకర్స్ ఏమో, ఇంకో హాఫ్ ఎకరు, ఇంకో ఎకరం ఏమో ఒక 5-6 డేస్లో వస్తుంది మనకి మొక్క ఆర్డర్లో పెట్టాం కదా, గుత్తంకాయ, వైట్ వంకాయ. ఇది వచ్చేసి మనకి బ్లాక్ వంకాయ అండి. ఇది బ్లాక్ వంకాయ. ఇంకో చూస్తాం మీరు గ్రాఫ్టింగ్ అండి. గ్రాఫ్టింగ్ చూస్తాం, ఇక్కడ టేప్ వేసి ఉంది. ఇక్కడ మీకు క్లారిటీ కనిపిస్తుందా? ఇక్కడ చేయి దగ్గర చూడండి ఒకసారి, క్లారిటీ కనిపిస్తుంది మీకు. సో ఇది మనకి వచ్చింది, బయట ఆర్డర్ పెట్టాము, వచ్చిందండి. మొక్క కాస్టు, ఈ యొక్క ఫుల్ డీటెయిల్స్, ఎక్కడ తీసుకున్నాము, దీని యొక్క ధర ఎంత పడింది మనకి, అలాగే పూర్తి సమాచారం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేను మల్చింగ్, వాస్తవానికి మల్చింగ్ వేసుకోవాలి, కాకపోతే గత 2-3 డేస్ నుంచి ఫుల్ వర్షాలు పడడం వల్ల మనకి మల్చింగ్ వేయడం కుదరట్లేదు. బట్ మాతాజీ को 3-3 फीट का डालो, हाँ, वो जहाँ जहाँ झाड़ को निकाले, जहाँ चलने का थोड़ा थोड़ा झाड़ को पकड़ेगा बस। हाँ हाँ ठीक है, वो कोको फीट को ख़राब हो जाते हैं अभी। हाँ हाँ ठीक है। చూస్తున్నా మీరండి, ఇక్కడ ఒక మొక్క, అక్కడ ఒక మొక్క, 3-3 ఫీట్కి. ఎందుకంటే తర్వాత మనకి ఏమైనా సరే ఇబ్బందికరంగా ఉంటే మళ్ళీ మల్చింగ్ వేసుకోవచ్చు. హోల్స్ మల్చింగ్ ఉంటాయి కాబట్టి 3-3 ఫీట్లో వేపిస్తున్నాను నేనైతే. ఇంకెవరికైనా సరే డౌట్స్ ఉంటే అడగచ్చండి. అలాగే బొప్పాయిలో క్యాబేజ్, క్యాలీఫ్లవర్ కూడా వేస్తున్నాను. అలాగే గ్రాఫ్టింగ్ టమాటో సహా కూడా నేను వేస్తున్నాను. సో ఇవన్నీ ఈ సంవత్సరం ఎక్కడికో కాకుండా మన యొక్క పంట సాగు గురించే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా సరే తెలియకపోతే తెలుసుకోవచ్చు. అలాగే ఇంకెవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటామని బాయ్ అండి.